ఒక్కసారి స్టూడెంట్ మాస్టర్స్కి వెళ్దాము, ఏ కంట్రీ అయినా పలానా ఏ కంట్రీకి వెళ్దామని ఒక ఇంట్రెస్ట్ తోటి ఒక్కసారి మా ఆఫీస్కి విజిట్ అయ్యారంటే ఎడ్యుకేషన్ లోన్ ఇప్పిస్తాము స్టూడెంట్స్కి అండ్ స్కాలర్షిప్స్ ఇప్పిస్తాము. మీరు ఏ యూనివర్సిటీ అంటే ఆ యూనివర్సిటీ నుంచి ఆఫర్ లెటర్ తెప్పిస్తాము. అండ్ దానితో పాటు టాప్ టైర్ 1 యూనివర్సిటీస్కి అప్లికేషన్ పెడతాము స్టూడెంట్స్కి. వీసా యూకేకి అయితే 100% గ్యారంటీ ఇస్తాము. ప్రాపర్ డాక్యుమెంటేషన్తో ఉంటే చాలు మేడం మాకు. ఎటువంటి స్టూడెంట్స్ దగ్గర నుంచి ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. ఫ్రమ్ the last 20 years నుంచి కొన్ని వేల మంది స్టూడెంట్స్ని గ్రాడ్యుయేట్ చేశాము. మా దగ్గర నుంచి చాలా మంది స్టూడెంట్స్ అవుట్ పాస్ అయిపోయి లైఫ్లో సెట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి అందులో మీరు కూడా ఒకరు అవ్వాలి అనుకుంటే ఒక్కసారి మా ఆఫీస్కి మీరు విజిట్ అయ్యారంటే పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. దాని తర్వాత అంత ప్రాపర్గా ఉంది అని మీకు నమ్మకం వచ్చిన తర్వాత మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
త్రీ ఉన్నాయి కదా మొత్తం బ్రాంచెస్, ఎక్కడెక్కడ ఉన్నాయండి?
మేడం. తెలంగాణలో వచ్చేసరికి దిల్సుఖ్ నగర్ ఇది madam main office. And when coming to, we're having our office in Ameerpet, very near by metro station Ameerpet లో మన ఆఫీస్ ఉంది. And when coming to JNT కూకట్పల్లిలో కూడా మెట్రో స్టేషన్ దిగిన వెంటనే మన ఆఫీస్ కనిపిస్తుంది స్టూడెంట్స్ కి. అలా మనకు తెలంగాణ హైదరాబాద్ లో అయితే మూడు ఆఫీస్ ఉన్నాయి. అండ్ when coming to ఆంధ్రాలో కూడా మనకు త్రీ ఆఫీసెస్ ఉన్నాయి. విజయవాడ బెంజ్ సర్కిల్ లో మన ఆఫీస్ ఉంది. వైజాగ్ ఎన్టీఆర్ బీచ్ రోడ్డుకి మన ఆఫీస్ ఉంది. అండ్ తిరుపతి రేణిగుంట రోడ్డుకి మన ఆఫీస్ ఉంది. అలా ఆంధ్ర, తెలంగాణలో ప్రతి రీజన్ లో మన ఆఫీస్ ఉంది.